ఎమ్మెల్సీ తూమాటి సోమిరెడ్డి మధ్య వాగ్వాదం. కరేడు భూముల అంశానికి ఎమ్మెల్సీ తూమాటి మాధవరావు ప్రస్తావిస్తూ ఉండగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. అజెండాలో లేని అంశాన్ని ఎలా లేవనెత్తుతారని తీవ్రస్థాయిలో అభ్యంతరం లేవనెత్తారు. ఈ సందర్భంగా ఇరువురి నేతల మధ్య వాగ్వాదం సాగింది.
అందరికీ నమస్కారం. ఈనాటి డిస్ట్రిక్ట్ విజన్ యాక్షన్ ప్లాన్ మరియు నసీం మహమ్మద్ ఫరూక్ గారికి, గౌరవ డిఆర్సి దేవాదాయ శాఖ మంత్రులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి ప్రారంభించవలసిందిగా.
Municipal corporations, collector as executive vice chairperson and C P O as the convener, sir. So this are the పూర్తిగా ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళాలి. అప్పుడప్పుడు దానికి సంబంధించిన మీటింగ్ కండక్ట్ చేసుకోవాలి. సచివాలయం స్థాయిలో కూడా ఆ, సర్పంచ్ చైర్పర్సన్ తో వాళ్ళు రిక్రూట్ చేసుకొని మనకు పంపిస్తారు సార్. That that ఇంకా మనకు పంపలేదు. That also recruitment. P four సంబంధించి హానరబుల్ సీఎం గారు డైరెక్షన్ మేరకు సార్, జిల్లాలో ఇప్పటి వరకు We have involved entire department sir, all district H O Ds కి మనం కంటిన్యూస్ గా ఈ పీ ఫోర్ మీద అవగాహన కల్పించమని చెప్పి జిల్లాలో అవేర్నెస్ యాక్టివిటీస్ టేకప్ చేస్తున్న ఆనరబుల్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న జెడ్పీ చైర్పర్సన్ గారికి, ఆనరబుల్ ఎండోమెంట్ మినిస్టర్ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన అందరికీ కూడా నమస్కారం sir. With your permission sir, sir ఈ రోజు మనం మీటింగ్ లో మేజర్ గా రెండు అంశాలు పెట్టుకున్నాం సార్. ఒకటి ఏంటంటే డిస్ట్రిక్ట్ మిషన్ యాక్షన్ ప్లాన్, అదేవిధంగా పీ ఫోర్ ఇనిషియేటివ్ సంబంధించి తమ ఆధ్వర్యంలో ఒక review on what is the status of D V A P units as well as P four initiative sir జిల్లా స్థాయిలో. అదే కాకుండా రెండోది తమరు ఇచ్చిన అజెండా ప్రకారము డిస్ట్రిక్ట్ రివ్యూ కమిటీ మీటింగ్ కూడా, ఈ రెండు మీటింగ్లు కూడా ఈ రోజు పెట్టడం జరిగింది sir. With your permission sir, if you allow, we will proceed for the meeting sir. We'll first start with the D V A P and P four sir. It may take uh, five to ten minutes sir, and uh, అక్కడ నుంచి D R C will go ahead sir.
Sir analysis అవ్వగానే ఒక టూ మంత్స్ లో మనము రైతులందరికీ ఇవ్వటానికి గాను కార్డ్స్ కూడా ప్రింట్ చేసి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం సార్. మనం పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం సార్. అదేవిధంగా మనకి ఆ వరి విత్తనాలు మరియు సార్ దానికి అనుగుణంగా అన్ని రైతు సేవా కేంద్రాల్లో అందించడానికి గాను మనము ఇండెంట్ చేసుకొని ఉన్నాం సార్. రెడీగా ఉన్నాము. వర్షాలు పడంగానే ఈ సీడ్ అంతా మనం ఎనిమిది వందల డెబ్బై రెండు మెట్రిక్ టన్నుల రిక్వైర్మెంట్ కాగా మనకి ఇప్పటికే లక్ష నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు మెట్రిక్ టన్నులు యూరి ఎరువులు, కాంప్లెక్స్లు, ఇతర ఎరువులు కూడా మనకి ఆల్రెడీ సప్లై చేయబడ్డాయి సార్. ప్రజెంట్ ఈ రోజు మనకి ముప్పై వేల మెట్రిక్ టన్నులు.
ఇరిగేషన్ గురించి మాట్లాడటం మనకు రబీ పంట జరుగుతూ ఉంది nellore జిల్లాలో అని చెప్పి గౌరవ శాసనసభ్యులు ఏదైతే ప్రజలతో ఎన్నుకోబడినారో వాళ్ళు మాట్లాడాలని అనుకున్నాను. సబ్జెక్ట్ అగ్రికల్చర్ మాట్లాడుతాము, ఆయన కూడా మాధవ్ గారు ఉండేసి అగ్రికల్చర్ గురించి మాట్లాడడం పోయి ఆయన ల్యాండ్ ఎక్వేషన్ అనుకుంటున్నారు. అది ఎన్విరాన్మెంట్, దానికి సంబంధం ఇప్పుడు లేదు.
ఆయన ఇంటెన్షనల్గా ఏదో మనసులో పెట్టుకుని ఇక్కడ ఏదో సభను డిస్టర్బ్ చేయాలా, డిడిఆర్సీని డిస్టర్బ్ చేయాలని ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా ఇక్కడికి వచ్చారు. దానికి ఏదో అడిగాడు, కలెక్టర్ గారు సమాధానం చెప్పాము, ఆ సబ్జెక్ట్ అయిపోయింది. మళ్ళా దాన్ని రేజ్ చేయడం, శాసనసభ రెచ్చగొట్టడం, మాటలు మాట్లాడడం, ప్రభుత్వాన్ని మీద వ్యతిరేకంగా మాట్లాడడం, ఇది సభ కాదు, సభ గౌరవం కాదు, సభ మర్యాద కూడా కాదు. మనం డిడిఆర్సీ మీటింగ్ పెట్టుకుని ఏదో అభివృద్ధి కార్యక్రమం గురించి చర్చించడానికి ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. చాలా సబ్జెక్ట్ ఉన్నాయి ఈరోజు మాట్లాడేది. చాలా డీడీఆర్సీ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి కలెక్టర్ గారు సమాధానం చెప్పారు. మళ్ళీ నెక్స్ట్ అగ్రికల్చర్ మనం ఇరిగేషన్ గురించి మాట్లాడదాం. ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, మీరు ఇందాక చెప్పారు. ఎప్పుడు కూడా nellore జిల్లా చరిత్రలో కూడా లేదు ఐదు లక్షల నలభై వేల ఎకరాలకు రబీకి ఈసారి పంట nellore జిల్లా ఇస్తున్నామంటే దాని గురించి ఎక్కడ ఒక ఇష్యూ డైవర్ట్ చేయడానికి ఆయన ఏదో ఆ సమస్యను తీసుకురావడం జరిగింది. సమస్య మాట్లాడడం చెప్పాము, ఇండస్ట్రీస్ గురించి ఏదో మాట్లాడతారు, కూర్చోండి. ఆయన లేదు, ఆయన చెప్పింది మాట్లాడడం ఉందంటే సభ గౌరవం ఉంది కదా, సభ ఎందుకు ఉండేది, ఎందుకు మనం ఏర్పాటు చేసుకున్నాం? కాబట్టి మరి విస్మరించి ఈరోజు సభ గౌరవాన్ని, గౌరవ ప్రతిష్టలు కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అందరూ కూడా ఇక్కడ సీనియర్లు, ఎవరు జూనియర్లు కాదు. కాబట్టి రామ్ రామనారాయణ రెడ్డి గారు చెప్పినట్టుగా సభను గౌరవంగా మనం నడుపుకుంటామనేది నేను ముఖ్యంగా కోరుకుంటూ, మరి ఇరిగేషన్ గురించి సమస్య ఉంది. ఆ ఇరిగేషన్ గురించి మాట్లాడు రెండు సబ్జెక్ట్ చాలా సీరియస్ సబ్జెక్ట్ ఈరోజు. ఫర్టిలైజర్స్ గురించి అడిగారు అందరూ, అది పర్టికులర్గా అడిగారు. ఫర్టిలైజర్స్ రైతులు రైతుల కన్నా మించిన సైంటిస్ట్ ఎవరు లేడు. రైతు పంట ఎటు రకాలు పండించుకోవాలో రైతులకు తెలుసు. కాబట్టి ఆ ఫర్టిలైజర్స్ గురించి ఏదో ఉత్పత్తి చేయాలంటే రైతులు ఉత్పత్తి చేయాలనేది ఆలోచన చేస్తారు. ఎప్పుడు కూడా తనకు లాభం రావాలా, తన ఉత్పత్తి పెరగాలని ఆలోచన చేస్తారు. కాబట్టి రైతులకు సైంటిస్టులు తెలియజేయండి, ఇంత ఫర్టిలైజ్ చేస్తే బాగుంటుంది, ఎంత చేస్తే బాగుంటుంది మీరు తెలియజేయాలి. కాబట్టి అగ్రికల్చర్ గుండె రెండు తీసుకుంటే రైతులు ఒప్పుకోరు. రెండు బస్తాలు తీసుకుంటే వాళ్ళు ఎట్లా పండిస్తారు, ఉత్పత్తి ఎట్లయితుంది అంటే రైతుల నుంచి సైన్స్ ఎవరు లేడు. ఏదైనా సరే గౌరవ సభ్యులు ఏదో అడిగారు ఫర్టిలైజర్స్ గురించి కలెక్టర్ గారు కూడా దృష్టిలో పెట్టుకున్నారు. ఏదైతే వాళ్ళు ఏదైతే మన యూరియా కావాలని అడిగారు, దాని గురించి కలెక్టర్ గారు చర్చించి దాని గురించి చర్చించుకొని చెప్పి కలెక్టర్ గారు చెప్తూ సభను మనం గౌరవంగా ముందుకు సాగిద్దాం. మన సబ్జెక్ట్ ఏదైతే ఇరిగేషన్ గురించి మాట్లాడాలనుకున్నది మాట్లాడతారు. ఇరిగేషన్ గురించి కూడా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు అధికారులు నాకు ఫోన్ చేశారు, మాట్లాడడం రండి అని చెప్పాను. దాని గురించి మాట్లాడండి, నాకు అర్థం లేదు, ఎవరు మాట్లాడుతూ మాట్లాడండి, కృష్ణాన్ని మాట్లాడతారా, నాగేశ్వరరావు మాట్లాడతారా? నాగేశ్వర ఆలోచన కూడా పోవాల్సిన అవసరం ఉన్నాయి. ఇక్కడ ఆయన ఇండస్ట్రీలో వచ్చినాడు కాబట్టి నాగేశ్వరరావు కూడా మీరు ఇక్కడ సభ గౌరవం కూడా పాటించాలమ్మా. ఓకే, కానీ ఎవరు మాట్లాడండి. ఇండస్ట్రీ ఇప్పుడు అవసరం ఉందమ్మా,
మాకు చాలా అవసరం సార్. అది పరిశ్రమల గురించి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు.
మీరు మాట్లాడు.
దయచేసి ఇండస్ట్రీస్ టేకప్ చేయండి.
వర్షాకాలం అగ్రికల్చర్ మీరు పోవాలి ఏమన్నా?
అవును సార్,
మీరు పోవాలంటే కుదరదు,
ఇరిగేషన్
ఆయన పోవాలని కాదు, మాకు ఇండస్ట్రీస్ ఇంపార్టెంట్.
అది పద్ధతి కాదు కదా.
ఇప్పుడు అగ్రికల్చర్ ఆల్రెడీ అయిపోయింది సార్.
మీరు పోవాలి.
మేము ఎందుకు మేము పోవాలని కాదు, అక్కడ సబ్జెక్టు ఇందాకేమన్నారు Industries దాంట్లో వద్దన్నారు కదా, ఇండస్ట్రీస్ గురించి మాట్లాడారు సార్.
కాదమ్మా, it's not correct, it's not correct. ఇప్పుడు నేను చాలాసేపు
నేను ఇరిగేషన్
ఇండస్ట్రీస్ మేము తీసుకొచ్చాం, పోర్టు తీసుకొచ్చింది మేమే సార్.
మినిస్టర్ గారు, మీరు ఇరిగేషన్ టేకప్ చేయండి, ఇరిగేషన్ టేకప్ చేయండి, ఇంపార్టెంట్.
సార్ సార్ ఒక్క నిమిషం సార్, ఎందుకంటే మీరు మాట్లాడనీయకుండా అడ్డుకుంటే మేము ఇప్పుడు దానికి చేయగలిగేదైనా మాకు
టోటల్ జిల్లా.
జిల్లాలో అవసరం
వేరే వేదికలు కూడా ఉన్నాయి సార్. అప్పుడు అసెంబ్లీలో మేము అడ్డం తిరుగుతాం, సార్ ఇంకొకటి ఇంకొకటి ఇప్పుడు ఇరవై వేల ఎకరాలకి కలెక్టర్ గారు సమాధానం చెప్పట్లేదు.
జిల్లాలో అవసరమైంది ఏంటి? ఇరిగేషన్ నీరు కావాలా?
ఇరవై వేల ఎకరాలు ఎక్కడ తీసుకుంటారో సమాధానం చెప్పట్లేదు.
మాట్లాడితే కలెక్టర్ ఎప్పుడైనా
మేము కూడా చెప్తా ఉన్నాం సార్, ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పొచ్చు, కలెక్టర్ గారు చెప్పొచ్చు, మా నియోజకవర్గాన్ని కాపాడడానికి ఇద్దరు ఉన్నారు సార్. ఒకరు మాల్యాద్రి లక్ష్మీనరసింహ పైన ఉన్నాడు, కింద సింగరాయకొండ దగ్గర కరేడు ఆనుకోని లక్ష్మీనరసింహ ఉన్నాడు. మీరు ప్రజల అభిప్రాయాల మేరకు ముందుకెళ్తే వెళ్ళండి, లేదు ప్రజాభిప్రాయానికి విరుద్ధంగా వెళ్తానంటే మేమందరం కూడా ప్రజల తరపున నిలబడతాం.
మీడియా మాట్లాడదామని మాట్లాడితే మంచిది కాదు.
మా లక్ష్మీనరసింహ స్వాములే మా నియోజకవర్గాన్ని కాపాడుకుంటారు. జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉంటే వాళ్ళ మీద లేదు యాభై వేల ఎకరాలు, ఇరవై వేల ఎకరాలు మా మీద పడ్డమేంటి సార్?
అన్ఫైర్. మీరు మాట్లాడేది ఇది పొలిటికల్ డ్యాన్స్ కాదండి, ఇది డెవలప్మెంట్ కోసం పెట్టారు ఇది.
ఇది కరెక్ట్ కాదు. మీరు మీరు అలా చేయకపోతే దయచేసి మేము అసెంబ్లీలోనే వేరే వేదికల మీద వస్తాం.
ప్లీజ్ దయచేసి నా మాట వినండి. మాధవరావు గారు, మాధవ్ గారు కొంచెం
కరెక్ట్ కాదు సార్, ఇది కరెక్ట్ కాదు సార్.
ఇప్పుడు మీరు ఎవరేం చేయలేరు.
ఇండస్ట్రీస్ గురించి మాట్లాడలేదు ఆయన, ఇండస్ట్రీ గురించి మాట్లాడాడు సార్.
మీ సబ్జెక్ట్ వచ్చినప్పుడు మాట్లాడండి.
మా దగ్గర ఇండస్ట్రీ డేటా ఉంది
సబ్జెక్ట్ లేకుండా మధ్యలో మా సబ్జెక్ట్ పెట్టండి, నేను మాట్లాడి వెళ్ళిపోతానంటే ఎట్లా మీరు?
కాదు సార్, మా సబ్జెక్ట్ కాదు, మా సబ్జెక్ట్ అనట్లా.
అది కాదు, అది కరెక్ట్ కాదు.
ఇండస్ట్రీస్ లాస్ట్ లో వాయిదా వేసి వెళ్ళిపోతున్నారు రెండు మూడు సబ్జెక్టులు పెట్టి ఆ సబ్జెక్ట్ రానిట్లేదు.
ఇన్ఛార్జ్ మంత్రి గారు ఇరిగేషన్ మాట్లాడతామన్నారు, మాట్లాడండి.
ప్రతిసారి ఇదే జరుగుతుంది.
మీకు ఇరిగేషన్ సబ్జెక్ట్ ఉంటే మాట్లాడండి, వద్దని లేదు కదా.
లేదు సార్, ఇరిగేషన్ సబ్జెక్ట్ ఉంది సార్, ఉంది కూడా.
ఇరిగేషన్ లో లేనప్పుడు మీరు ఏదో మంత్రి గారు, ఇక్కడ చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
నీ పొలం లేదు, నా పొలం లేదు, నీ పొలం లేదు, నా పొలం లేదు.
పొద్దున్న సోషల్ మీడియాలో పెట్టుకోవడం అదే. ఏం మాట్లాడతాను?
అక్కడ జనం పొలం ఉంది, నీ పొలం ఉంది, నీ రైతుల బాధ.
నువ్వు చెప్పాడు నాలుగు వేల ఎనిమిది వందల ఎకరాలు కలెక్టర్ చెప్పాడు, నీకు చెప్పేది కలెక్టర్ చెప్పాడు కదా.
నీ పొలం లేదు, నీ పొలం లేదు కాబట్టి నువ్వు మాట్లాడలేవు ఏదైనా కరెక్ట్ కాదు.
ఊరగా వచ్చే ఇన్ని రోజులు నీకుంది అక్కడ పొలం, నీకున్న పొలం, నాకున్న పొలం.
నాకు లేదు, నేను జనం కోసం నిలబడ్డా, నువ్వు ఎవరి కోసం నిలబడుతున్నావు?
నాగేశ్వరరావు, ప్లీజ్ నాగేశ్వరరావు,
ఎవరి కోసం నిలబడుతున్నావు నువ్వు?
ఊరికేదో ఎక్కడేదో హీరో అవ్వాలని ఊరికి మాట్లాడడం కాదు.
ఎవరు ఎవరు కాదు ఇక్కడ,
కలెక్టర్ గారు క్లియర్ గా చెప్పాడు నాలుగు వేల ఎనిమిది వందల ఎకరాలు తీసుకున్నామని చెప్పి.
కరెక్ట్ కాదు అది, కరెక్ట్ కాదు.
పొద్దుముక్కలు ఇరవై వేల ఎకరాల గురించి ఎందుకు డిస్కస్ చేస్తున్నావు నువ్వు?
ఇండోసోల్కి ఇదిగో ఇండోసోల్
రెండు వేల ఇరవై మూడులో మీరు జీవో ఇచ్చారు.
చూడు, ఇండోసోల్
మాధవ్
జిఎస్డబ్ల్యూ గురించి రోజు సోషల్ మీడియాలో పెట్టుకుంటారు మీరు.
ఏ ఇండోసోల్కి నలభై మూడు వేల సార్, నలభై ఒక్క ఎవరు చూడు చూడు మీకు
ఊరికేదో మాట్లాడుతున్నారని చెప్పి మాట్లాడాలి నేను. ఈ పుణ్యాలని ఏపీపీ పరిశ్రమే పోయింది ప్రభుత్వం నుంచి. రైతులు కాపాడే వాళ్ళగా మాట్లాడతారు మీరు. వల్ల ఈ ప్రాంతంలో జమాయి రైతులు కాపాడాలని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఏపీపీ చేసుకుంటే మీరు మమ్మల్ని చూసి భయపడిపోయారు.
తెలియకుండా అవును. హలో, సెంచరీ ప్లై వచ్చిన తర్వాతే రెండున్నర వెయ్యి నుంచి పదివేల జమానా పోయింది.
అర్థం చేసుకో, మిమ్మల్ని చూస్తేనే భయపడిపోతున్నారు పరిశ్రమలు. మమ్మల్ని చూస్తే వస్తు రావడానికి ఇంట్రెస్ట్ ఉన్నారు.
మా వాళ్ళు వచ్చింది
నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు, మాధవరావు గారు,
నాగేశ్వరరావు, ప్లీజ్
జామాయిల రేటు లేని వాళ్ళు,
మాధవరావు.
దయచేసి మీరు ఆపండి.
లేని వాళ్ళు.
మాధవరావు గారు ఇక్కడ ఏది